మిద్దె తోటలో ఇలా పచ్చగా ఉంటే చాలా అందంగా కనిపిస్తుంది. పుదీనానైతే మనకు మంచిగా హార్వెస్ట్ చేసుకోవాలి. కాపు ఎక్కువ రావాలంటే మనము ఇలా కాడలు కాడలు కట్ చేస్తూ ఉంటే మళ్ళీ ఇక్కడికి వెళ్ళి కొత్త చిగుర్లు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఆకులు ఆకులు తెంపొద్దు, కాడలు కాడలు తెంపేసేయాలి, మంచిగా వస్తుంది. ఇలా కాడలు కాడలు మంచిగా తెంపేస్తే మంచిగా వస్తుంది. ఈ తెంపేసిన కాడలు ఉంటాయి కదా, కొంచెం దొడ్డుగా ఉన్నటువంటి ఈ యొక్క స్టెమ్స్, అవి మళ్ళీ పెట్టేస్తే మళ్ళీ రీగ్రోత్ వస్తుంది. కొన్ని కొన్నిసార్లు బాగా ముదిరిపోతాయి చూడండి, అప్పుడు తీసేస్తే ఆ లోపల ఉన్నటువంటి రూట్స్ ద్వారా మళ్ళీ ప్రొపగేషన్ వస్తే చూపిస్తాను. అలాంటి మొక్కలు కూడా వీటన్నిటిని ఒక కవర్లో తీసుకెళ్దాము, ఈ యొక్క ఎండకు వాడిపోకుండా ఉంటే. ఇదిగోండి ఈ మొక్క అలానే ఉండే, అప్పుడు నేను ఏం చేసాను, మొత్తం అంతా తెంపేశాను. చెట్టు అసలు గింత కనిపించకుండా, రూట్స్ కూడా కనిపించకుండా, లోపల ఎక్కడో ఒక దగ్గర రూట్స్ ఉంటాయి, ఆ రూట్స్తోనే మళ్ళీ వచ్చింది. కొన్ని వర్షాలు పడి మళ్ళీ ఎండలు పడి వచ్చేటప్పటికి ఈ యొక్క మొక్కలు ఇలా పేస్ట్ వస్తూ ఉంటాయి. ఇవి తీసేసేయండి, ఇవి తీసేస్తే మళ్ళీ మంచిగా వస్తుంది నెక్స్ట్ వచ్చే మొక్కలు. పుదీనా కూడా ఒక్కోసారి అలా పేస్ట్ ఏమైనా వచ్చినట్టు అనిపిస్తుంది, అప్పుడు మొత్తం అంతా క్రూన్ చేసేసేయండి. లోపల రూట్స్ ఉంటాయి కదా, రూట్స్ ద్వారా మళ్ళీ మంచి ప్రొపగేషన్ వస్తుంది. అయ్యో అట్లా అయిందని బాధపడద్దు, మనం అది ఎప్పుడైనా మొక్కకి మనం పేస్ట్ వస్తే అక్కడ కట్ చేసి మళ్ళీ చేస్తూ ఉంటాం. జీవితం కూడా అంతే కదా, కష్టం వస్తుంది కదా అని అట్లే ఏడ్చుకుంటూ కూర్చుంటే మన కష్టం ఎవరు తీరుస్తారు, ఎవరు తీరవరు. సంతోషించేటోళ్ళు ఉంటారు కానీ తీర్చేటోళ్ళు ఎవరు. ఆ కష్టం ఎందుకు వచ్చింది, ఆ కష్టం పోవాలంటే ఏం చేయాలని ఆలోచించాలి, అంతేగాని మనం ఏడ్చుకుంటూ కూర్చుంటే కాదు. మొక్కలు కూడా అంతే, మొక్క అయ్యో వాడిపోయింది పురుగు వచ్చింది అనేసి దాన్ని తెం తెంపేయడం కానీ అయ్యో అని అట్లే చూస్తూ కూర్చుంటే రెండు వాటికి సమస్యలకి పరిష్కారం కాదన్నమాట. ఆ పెస్ట్ పోవడానికి అది ఎక్కడి వరకు పెస్ట్ వచ్చిందో అక్కడ కట్ చేసి ఆ పెస్ట్ పోవడానికి మనము పెస్ట్ కంట్రోల్ ఇస్తూ ఉంటే మంచిగా వస్తుంది, అంతే. ఇదిగోండి ఇప్పుడు పెస్ట్ వచ్చింది దీనికి, ఇది అక్కడ కట్ చేసేయండి. లోపల ఇంకా చాలా విత్తనాలు ఉంటాయి, అవే వస్తాయి. నాకు అవసరం లేని మొక్కలు ఏమైనా ఉంటే తీసేసేయండి. ఇదిగోండి జీవితంలో కూడా అంతే, మనకు అవసరం లేని వ్యక్తులు మన జీవితంలో చాలామంది ఉంటారు, మనకు హామ్ చేసేవాళ్ళు, మన కష్టాన్ని చూసి సంతోషించేవాళ్ళు. అలాంటి వాళ్ళని జీవితంలో లేరు అనుకుని బతికేవనుకో హ్యాపీగా ఉండగలుగుతావు. ఈ మొక్కలు వీడి మొక్కలు లాగానే. ఇదిగోండి నాకైతే చాలా సంతోషంగా అనిపించింది ఏంటంటే మనం మొక్కలకి ఎంత మంచి చేస్తే అంత మంచిగా వస్తుంది అని చెప్పాను కదా. నిన్న దొండకాయలు ఎక్కడ చూసా చాలా హ్యాపీ అనిపించింది, పెద్ద పెద్దగా దొడ్డుగా వచ్చాయి. ఇవి నేను చూపిద్దామన్నప్పుడు రా దొరకవు తెలుసా దొంగ మొహాలు, నేను తెంపేటప్పుడు కూడా దొరకవు, ఉత్తప్పుడైతే మంచిగా కనిపిస్తాయి. కానీ పర్లేదు, ఈ మధ్య రెగ్యులర్గా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చా కదా, మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే కొత్త చిగురులు వస్తాయని చెప్తాను కదా. ఇదంతా ఇంతమంది గ్రీన్గా లేకుండా ఓన్లీ స్టెమ్సే ఉండే, చూడు ఇప్పుడు గ్రీన్గా వచ్చేసింది. ఇదిగోండి పిందెలు, బుజ్జి పిజ్జి పిందెలు వచ్చాయి, పూత కూడా వస్తుంది.
చాలు. మనం చేసిన దానికి కొంత రిజల్ట్ కనిపిస్తే చాలా హ్యాపీ. మనం హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెడితే దాంట్లో థర్టీ పర్సెంట్ రిజల్ట్ ఉన్నా హ్యాపీగా ఫీల్ అవుతాను నేనైతే. మనం హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టాము, దానికి ట్వంటీ పర్సెంట్ రిజల్ట్ ఉంది అనుకోవద్దు. దాంట్లో కొన్ని మనం ఎఫెక్ట్ పెట్టాము, దాంట్లో కొన్ని మిస్టేక్స్ జరుగుతాయి. ఆ మిస్టేక్స్ పోవడానికి మనం మళ్ళీ ట్రై చేస్తూ ఉండాలి. చూడండి ఇప్పుడు నేను చూపిస్తున్న దొరకట్లేవు, కానీ చాలా పెద్దగా పొడువుగా బాగుండే, హ్యాపీ అనిపించింది. ఇదిగోండి మన సీతాఫలాలు. ఇంకొకటో రెండో వస్తాయేమో అనుకున్నా కానీ చాలండి, ఆ ఉన్న కాడికే మంచిగా పెద్దగా వస్తే చాలు. ఇంకోండి పుదీనా మంచిగా వస్తుంది తెలుసా. ఒక్క కొమ్మ పెట్టినా సరే మనం పెట్టిన మెయిన్ మొక్క కంటే ఈ యొక్క పుదీనా మొక్క పెద్దగా అవుతుంది తెలుసా. దానికి అంత పవర్ ఉంది. ఇట్లా కట్ చేస్తూ ఉంటే మళ్ళీ మంచిగా వస్తుంది. ఇంకా ఇందాక ఎండిపోయినాయి ఆల్రెడీ ఆకులు. ఇలా కట్ చేస్తూ ఉండండి, మళ్ళీ కొత్తవి వస్తాయి మంచిగా. మనం అట్లే వదిలేస్తే ఆ మొక్క ఎదగదు, గుర్తుపెట్టుకోండి. ఇంకా మంచిగా అవుతుందేమో అనుకోవద్దు. ఎప్పుడైనా పుదీనా మనం కట్ చేస్తూ ఉంటేనే మంచిగా వస్తూ ఉంటుంది. ఇదిగోండి ఇలా. ఇంకోండి పుదీనా ఇంకా అట్లా లోపలికి కూడా వెళ్ళిపోయింది చూసారా. అది చూసుకోవాలి మనము, చూసి కట్ చేస్తూ ఉంటేనే పెరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అట్లే వదిలేస్తుంది, ఆడికే ఆగిపోతుంది. అబ్బా పక్షులు చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది. ఇలా చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తాయి తెలుసా. మళ్ళీ వచ్చేస్తాయి, కొన్ని పోతే కొన్ని ఆగుతాయి, ఇలా చేస్తూ ఉంటాయి. దీంట్లో పెట్టేస్తే కిందికి వెళ్ళినాక క్లీన్ చేస్తాను. ఆల్రెడీ లేట్ అయిపోయింది, ఇంకా వంట స్నానం కాలేదు, పూజ కావాలి, వంట కావాలి, గుడికి వెళ్ళాలి. మొన్న అమ్మవారిని మొక్కుకున్నాను అనమాట. అఖిల్కి నాకు చికెన్ పాక్స్ అవుతుందా అని అనిపించింది సిమ్టమ్స్. అమ్మ తల్లి రావద్దమ్మా, వినాయక చవితి వస్తుంది, మేము ఈసారి వినాయకుని ఇద్దాం అనుకున్నాము, గుడి వినాయకుడి దగ్గరికి వెళ్ళకుండా అవుతుందమ్మా ప్లీజ్ అమ్మా అని అనుకున్నాను. అమ్మవారు కరుణించారు, అక్కడి వరకు ఆగిపోయింది. అది అమ్మవారి వల్ల అయిందా లేదంటే వేడి వల్ల అయిందా తెలియదు, కానీ అమ్మవారేమో నేను చాలా రోజు ఏడ్చాను అసలు, ఏంటి దేవుడు నాకు ఇలా గుడికి వెళ్దామంటే అసలు గుడికి వెళ్ళకుండా అయిపోతుంది అని. చెప్తాను కదా ఎప్పుడు మన కష్టం వస్తే మన కష్టాన్ని తీర్చే దేవుడు తప్ప ఇంకెవ్వరు తీర్చరు.
మన సంతోషాన్ని పంచుకుంటాడు మస్తు మంది ఉంటారు చుట్టూ, ఎందుకంటే వాడి అవసరాలకు మనం కావాలి కాబట్టి. కానీ మన కష్టాలను తీర్చడానికి ఎవ్వడూ రాడు ముందుకి. ముందుకు రావడం ఏంటి, వీరికి కష్టం వచ్చిందని ఇంకా దూరం పోతారు కానీ దగ్గరికి ఎవరు రాడు. ఇది ఇట్లా కట్ చేస్తాను. ఇది బాటిల్లో పెట్టాను, హనీ బాటిల్లో, హనీ బాటిల్ కాదు మజా బాటిల్లో పెట్టినట్టున్నాను. ఇలా కట్ చేస్తే మంచిగా వస్తుంది. దీనికి పాపం మంచిగా వాటర్ లేదు, వాటర్ లేకపోవడం వల్ల అట్లా అయిపోయింది. ఇలా కట్ చేసి తర్వాత ఇదంతా క్రూన్ చేసేసామనుకోండి కొత్త చిగురు మంచిగా వస్తుంది. అట్లే వదిలేయద్దు, దగ్గర వరకు కట్ చేసేసేయాలి, అప్పుడు మంచిగా వస్తుంది పుదీనా. పుదీనానైతే నేను అన్ని కర్రీలలో వేస్తాను. చూడండి ఎంత మంచిగా ఉంది. చాలు మనకి ఈ రోజుకి. ఇక్కడ కొంచెం ఉంది కదా, ఇది ఒక్కటి కట్ చేద్దాం. అక్కడ వాటర్ పోసినట్టుంది ఇప్పుడే, ఎందుకంటే మన కిచెన్ వేస్ట్ వాటర్ ఉంటుంది కదా, అందుకని వాటర్ పోయకంటే ముందే తెంపుకోవాలి అని చెప్పాను. ఇంకొంది డ్రాగన్ మొక్కలు చూడండి, ఒక బొకే లాగా చుట్టూ వచ్చేస్తుంది తెలుసా ఇదైతే. అవును, డ్రాగన్ ఫ్రూట్ ఒకటి ఉంది, కట్ చేసుకుందాము. అక్కడ ఉంది, మనం తర్వాత కట్ చేస్తానులేండి. నేను మొక్కలకు వాటర్ పోసేసుకొని కట్ చేస్తాను.